అమ్మ, ధనం మూలం ఇదం జగత్ అంటారు. చాలా మందికి ప్రతి ఒక్కళ్ళకి అవసరం. అవసరానికి మించి అంటే ఇంకా అది వేరే ఆలోచన, కానీ ప్రతి ఒక్కళ్ళకి ధనం అనేది, ధనప్రాప్తి అనేది కావాలి అనుకుంటారు. ఇంట్లో ఏం చేసుకోవడం వల్ల లేదా ఏ వస్తువులు పెట్టుకోవడం వలన ధనప్రాప్తి అనేది కలుగుతుంది? ఎక్కడ పెట్టుకోవాలంటారు అసలు ఇంటి మొత్తంలో?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ధన ప్రాప్తి, ధనమూలం ఇదం జగత్ వాస్తవమే. ధనం కావాలి అంటే లక్ష్మి, లక్ష్మి రావాలి అంటే ముఖ్యంగా పాటించాల్సింది ఇంటి శుభ్రత. ఇల్లు శుభ్రంగా ఉండాలి ఒకటి. రెండు, ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే లేట్ నైట్స్, అర్ధరాత్రుల వరకు మేల్కొనడం, పొద్దున లేవకపోవడం. మూలం ఇదేనమ్మా అసలు.
ఓకే.
ఎందుకంటే ఇంటి ఇల్లాలే లక్ష్మి అంటారు, గృహలక్ష్మి అన్నారు. ఇంటి ఇల్లాలిని లక్ష్మితో పోల్చారు, గృహలక్ష్మి అన్నారు.
అవును.
ఆ లక్ష్మి పడుకుంటే ఇంక మళ్ళీ లక్ష్మి ధనం ఎక్కడి నుంచి వస్తుంది తల్లి? మీకు అర్థమైందా? అసలు లాజిక్ అదమ్మా. అందుకనే ఇదివరకటి రోజుల్లో చూడండి, మగవాడు ఎంత తిరిగి ఎక్కడ ఏం చేసినా ఏం చెందినా స్త్రీ ఇంట్లో ఇప్పటికైనా స్త్రీనే ముందు లేచి పనులు చేయడము అవన్నీ మొదలు పెడుతుంది. కానీ ఇప్పుడు మనకి యాంత్రిక జీవనము మార్పులతోని ఏంటంటే మొత్తం సాంప్రదాయాలు అన్నీ కూడా భ్రష్టు పట్టుకుపోయి, మగవాడు లేచి అన్ని పనులు చేసి పెడితే ఆడది లేచి ఏమంటారు, మగవాడు చేసింది తీసుకుంటుంది.
రైట్.
కానీ వాస్తవికంగా చెప్పాలి అంటే అది తెలియక పెద్దవాళ్ళు అది తప్పు అని చెప్పలే మనకి, లేకపోతే అప్పట్లో వాళ్ళు చేయలేక కాదు. ఎందుకంటే అప్పుడు ఇంకా పెద్దగా ఉండేవి, విపరీతమైన పనులు ఉండేవి అప్పుడు. కానీ ఇప్పుడు మనకి ఫ్రీడమ్ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే అన్నీ సులువుగా అయిపోయినప్పటికీ కూడా స్త్రీలు అది పాటించలేకపోతున్నారు. ముఖ్యంగా ఇంట్లోని స్త్రీ ఉండాల్సిన పొద్దున్న కొంచెం త్వరగా లేవడం కావచ్చు. అలాగే చాలామంది పళ్ళు కూడా తోముకోకుండా గ్యాస్ ముట్టిస్తున్నారు.
అవును.
అంటే వంట చేసేయాలి అని హడావిడితోని. మీరు ధనం అడిగారు, ముఖ్యమైనటువంటివి ఇవి.
ఓకే.
పెట్టుకోవాల్సినటువంటి వస్తువులు, తర్వాత ఇంకో దానికంట పళ్ళు తోముకోకుండా, శుద్ధి చేసుకోకుండా, మనము అహం బ్రహ్మాస్మి, భగవంతుడు మనలోనే ఉన్నాడు అని చెప్తున్నాం.
అవును.
మనలో ఉండేటువంటి ఆ భగవంతుడు అందులోని లక్ష్మీ స్వరూపంగా ఉన్న నీలో ఉండేటువంటి ఆ లక్ష్మి, నువ్వు ఆ లక్ష్మిని నిద్రింపజేస్తూ నువ్వు అక్కడ ఏది చేసినా గ్యాస్ ముట్టించడము అంటే అగ్నిదేవుణ్ణి ఆహ్వానం చేస్తున్నాం మనం.
లాభం ఉండదు. హ్మ్.
పంచభూతాలని మనము ఈ రకంగా చేస్తే వాళ్ళు తృప్తి చెందరు కదా.
హ్మ్.
అగ్నిదేవుణ్ణి ఆవాహనం చేసేటప్పుడు అందుకనే మీకు సింపుల్ రెమెడీస్, ఆ స్త్రీమూర్తి ఇంటి ఇల్లాలు
హ్మ్.
శుభ్రంగా బ్రష్ చేసుకుని స్నానం చేయకుండా పొయ్యి ముట్టించకూడదు. ఇది వరకటి రోజుల్లో ముఖ్యంగా చెప్పేది అది.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇల్లు చిమ్మకుండా
హ్మ్.
వంటలు చేసేస్తున్నారు, భోజనాలు చేసేస్తున్నారు.
హ్మ్.
అది కూడా ధనప్రాప్తికి ఆటంకం.
తప్పే. ఓకే.
అందుకనే ఖజానాలు కూడా ఖాళీ అయిపోతున్నాయి, ఇది తెలియకుండా చేసిన.
హ్మ్. హ్మ్.
అలాగే కొంతమంది chipuru చిమ్మేసి ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి దాని మించి దాటుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అవును. హ్మ్. chipuru మీద నుంచి దాటకూడదమ్మా? ఓకే.
దాటకపోవడమే కాదు, అలా మధ్యలోని chipuru వేసేయకూడదు. చీపురే లక్ష్మీ స్వరూపం.
ఓకే. హ్మ్.
ఒక మూలన, అలా అని తూర్పు కాదు, తూర్పు వైపు కాకుండా, తూర్పు ఈశాన్యం వైపు కాకుండా, ఆగ్నేయం వైపు అని కాకుండా మిగిలిన ఎక్కడో అక్కడ ఒక మూలను పెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
తలుపు వారన అలా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది ఇంకా ఇక ధనం కోసం ప్రాప్తి బాగా జరగాలి అంటే నిజమైన భక్తి విశ్వాసంతోని ఉప్పులోని ఒక రూపాయి నాణము, ఒక రాగి నాణము ఏదో ఒకటి వేసి పెడితే కూడా ధనప్రాప్తి లభిస్తుంది.
హ్మ్. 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 రైట్. ఎక్కడ పెట్టాలిది?
ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మనం వాడుకునేటువంటి ఉప్పు డబ్బాలో వేసేయచ్చు,
ఓకే. హ్మ్. హ్మ్.
అలా కూడా ప్రాప్తి జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఉప్పు దీపాలు కూడా పెడుతూ ఉంటారు, ధనప్రాప్తికే పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఉప్పులోని మళ్ళీ ఇంకొక ప్రమిద పెట్టి దీపాలు పెట్టడం.
అవును. హ్మ్. హ్మ్.
ఇక కుబేరుణ్ణి పెడుతూ ఉంటారు, ఈ లాఫింగ్ బుద్ధ లాగా లాఫింగ్ బుద్ధాలని పెడుతూ ఉంటారు.
హ్మ్. అవును. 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 అవును.
లాఫింగ్ బుద్ధాన్ని పెట్టినందువల్ల కూర్మ అవతారం అంటే తాబేలుని పెడుతూ ఉంటారు చూడండి.
హ్మ్. హ్మ్. ఓకే.
తాబేలు ఉండడం వల్ల కూడా
హ్మ్.
మనకి సముద్రం నుంచే వచ్చింది.
ధన ప్రాప్తి కలుగుతుంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నారాయణుడు ఉన్నాడు అంటే లక్ష్మి లేనిదే నారాయణుడు ఉండడు.
హ్మ్.
లక్ష్మితో లక్ష్మీనారాయణులు అన్నారు.
అవును.
ఎప్పుడైతే మీరు అక్కడ నారాయణ్ణి పెట్టారో, నారాయణ్ణి స్మరిస్తున్నారో ఖచ్చితంగా లక్ష్మి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా. ముఖ్యంగా ధనప్రాప్తికి సంబంధించి చాలా మందికి రకరకాల డౌట్స్ ఉంటాయి. రకరకాల పూజలు కూడా చేసుకుంటూ ఉంటారు.
<laughs>
కానీ చిన్న చిన్న రెమెడీస్ వల్ల ధనప్రాప్తి కలుగుతుంది.
అసలు ముఖ్యమైనవి ఇవే తల్లి.
ఓకే.
ఇది చేయకుండా మనము అంటే ముందు అనేది మెట్టు ఫస్ట్ మెట్టు ఎక్కకుండా మీరు పైన ఎంత డైరెక్ట్ ఎక్కినా కూడా యూజ్ లేదు.
యూజ్ ఉండదు. రైట్.
యూజ్ ఉండదు. మనం చేసిన దానికంటే భగవంతుడిది ఏది చేసినప్పటికీ కూడా తల్లి, అది ఏమైనా కానివ్వండి, చేసిన ఏ ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వదు.
ఓకే.
భగవంతుడికి ఒక్కసారి ఒక నమస్కారం పెట్టినా దాని ప్రతిఫలాన్ని ఇస్తాడు.
రైట్.
ఇది గుర్తుపెట్టుకోండి. మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా భగవంతుడిని నీవే దిక్కు అని ఒక్కసారి నమస్కారం చేసినా దాని ఫలితం ఇస్తారు.
రైట్.
కానీ దాన్ని తీసుకుని పొందగలిగే అర్హత మనం సంపాదించాలి. ఇప్పుడు అది పొందేటువంటి ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు పాత్ర నేను రెడీ పెట్టుకొని ఈ పాత్రలో నీళ్లు నింపితే, ఇప్పుడు మురికి పాత్ర పెట్టి మురికి పాత్రలో నీళ్లు పోస్తే ఆ నీరు మురికిగానే అవుతుంది.
మురికిగానే ఉంటుంది.
స్వచ్ఛమైన పాత్ర పెట్టి నీళ్లు నింపితే స్వచ్ఛంగా ఉంటుంది.
స్వచ్ఛంగా ఉంటుంది.
ఇప్పుడు ఇది కూడా అదే. ఇంట్లోని మనము ఇవన్నీ పెట్టుకొని ఆయన ఇచ్చింది కూడా ఏమైతుంది? నెగిటివ్గా వెళ్ళిపోతుంది.
నెగెటివ్ వెళ్ళిపోతుంది.
ఆ నెగిటివ్గా నెగిటివ్ హ్యాబిట్స్ కానీ వీటికని వెళ్ళిపోయి వచ్చింది వచ్చినట్టు పోతుంది.
రైట్.
ఇదే జరుగుతుంది.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. చాలా మంచి రెమెడీస్ చెప్పారు ముఖ్యంగా. సో మీ అందరికి కూడా ధనప్రాప్తి కలగాలి అంటే ఈ చిన్న చిన్న రెమెడీస్ పాటించి చూడండి. దానివల్ల వచ్చే ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు. నేను అనుకుంటున్నాను ఈ వీడియో చూసిన తర్వాత మేము ఈ రెమెడీస్ చేశాము, మాకు మంచి ఫలితాలు వచ్చాయని మీరు ఇస్తారనుకుంటున్నాను. ఇంకా మీకు ఇలాంటివి ఏమన్నా డౌట్స్ ఉన్నా లేదా ఇలాంటి వీడియోస్ ఇంకా ఏదైనా కావాలి అన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నచ్చింది కదా వీడియో, చాలా బాగా అనిపిస్తుంది కదా. సో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.